హాయ్ ఫ్రెండ్స్, అందరూ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే రెండు వేల నాలుగులో వచ్చిన టాప్ ఫైవ్ తెలుగు మూవీస్ గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. టాప్ ఫైవ్ ఎందుకన్నానో మీరైతే చివర్లో చెప్తా గైస్. అలాగే మీకు రెండు వేల ఇరవై నాలుగు మీకు ఏ మూవీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు గుర్తుండిపోయే మూవీ ఏదో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పే టాప్ ఫైవ్లో ఉందా లేదో కూడా చెప్పడం మాత్రం మర్చిపోకండి గైస్. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు మనమైతే చూసుకున్నట్టయితే రెండు వేల నాలుగులో వచ్చిన గోల్డెన్ మూవీస్లో టాప్ ఫైవ్ మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. ఇది వచ్చేసి గజనీ గైస్. ఇది వచ్చేసి షార్ట్ టర్మ్ మెమొరీ లాస్ గురించి అయితే ఉంటుంది గైస్. ఇది వచ్చేసి సూర్య గారికి తెలుగు ఆడియన్స్కు బాగా దగ్గరయ్యే మూవీ గైస్. ఇదైతే దీంట్లో వచ్చేసి మెమొరీ లాస్ అయితే తక్కువ టైంలో మెమొరీ లాస్ అనేది అవుతూ అప్పట్లో ఇది కొత్తగా కొత్త కాన్సెప్ట్తో అయితే రావడం అయితే జరిగింది. అప్పట్లో యాక్షన్, ఎమోషన్, వర్క్ వర్క్ అయితే చాలా చాలా బాగా అయితే చేశారు గైస్. ఈ మూవీలో చాలా అంటే చాలా బాగా అయితే యాక్టింగ్ చేశారు సూర్య గారు. ఇది తెలుగు ఆడియన్స్కు బాగా నచ్చడంతో తెలుగు ఆడియన్స్ ఇంకా దగ్గర కావడం అయితే జరిగింది గైస్. ఇప్పుడు టాప్ ఫోర్ చూసుకున్నట్టయితే ఈ మూవీ వచ్చేసి Anand. Anand మూవీలో వచ్చేసి మనమైతే ఈ మూవీ సింపుల్ లవ్ స్టోరీ, అలాగే రియలిస్టిక్ క్యారెక్టర్లు ప్లస్ అలాగే ఈ సినిమా కమల్ డైరెక్ట్ శేఖర్ కమ్ముల డైరెక్షన్లో అయితే వచ్చింది గైస్ ఈ మూవీ. ఈ మూవీ ప్రేమికులకు చాలా అంటే చాలా బాగా అప్పట్లో అయితే గుండెల్లో నిలిచిపోయింది గైస్. చాలా అంటే చాలా బాగా అనిపించింది అప్పట్లో ఈ మూవీ. ఇంకా చూసిన వాళ్ళు చాలామంది ఇప్పటికి కూడా ఆ మూవీని అయితే మర్చిపోరు. నెక్స్ట్ మూవీ చూసుకున్నట్టయితే లక్ష్మీ నరసింహ గైస్. ఈ లక్ష్మీ నరసింహ మూవీతో అయితే బాలకృష్ణ గారి క్రేజ్ మామూలుగా అంటే మామూలుగా పెరగలేదు గైస్. ఫ్యాక్షనిస్ట్ బాలయ్యకు బ్యాక్గ్రౌండ్ మామూలుగా అంటే దాంట్లో పవర్ఫుల్ డైలాగ్స్ ప్లస్ ఈ సినిమా చూసినంతసేపు ఫ్యాన్స్కి అయితే పండగలా అనిపించింది. అలాగే మంచి మాస్ లుక్తో వచ్చిన ఈ పవర్ఫుల్ ఫ్యాక్షనిస్ట్ మూవీ గురించి అయితే చాలామంది ఇప్పుడు కూడా మాట్లాడుకుంటారు గైస్. ఈ మూవీ గురించి మర్చిపో మర్చిపోయే సన్నివేశాలు అయితే లేవు గైస్ దాని మూవీలో. అలాగే నెక్స్ట్ టాప్ త్రీ మూవీ గురించి చూసుకున్నట్టయితే మనం మాట్లాడుకున్నాం కదా లక్ష్మీ నరసింహస్వామిని. నెక్స్ట్ మూవీ టూ గురించి చూసుకుందాం గైస్. ఇది వచ్చేసి Arya. అల్లు అర్జున్ గారికి ఒక మంచి మూవీ అయితే చెప్పొచ్చు. ఈ Arya తో అల్లు అర్జున్ కెరియర్కి ఒక టర్నింగ్ పాయింట్ అయితే తీసుకొచ్చింది. దీంట్లో వచ్చేసి డైలాగ్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ లవ్ సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. ఈ మూవీ అప్పట్లో యూత్ కాలేజీ కుర్రోళ్ళకు చాలా అంటే చాలా మంచి ఎంకరేజ్మెంట్ అయితే అప్పట్లో లవ్ గురించి అయితే బాగా ఈ మూవీ కోసం చూసేవాళ్ళు గైస్. మీలో ఎంతమంది ఈ మూవీ చూసారో అప్పట్లో కామెంట్ చేయండి. నేనంటే అప్పుడు చిన్నపిల్లడు కాబట్టి నేను చూడలేకపోయా, మీరైతే చూసుంటారు కదా. Arya తర్వాత మంచి లవ్ ట్రాక్ పడ్డ మూవీ అయితే ఇదే గైస్. మంచి మంచి Arya తో నుంచి స్టార్టింగ్ మంచి లవ్ ట్రాక్ పడ్డది. అలాగే నెక్స్ట్ టాప్ వన్ మూవీ చూసుకుందాం గైస్. ఇది వచ్చేసి మన మెగాస్టార్ చిరంజీవి గారి movie guys, Shankar Dada M B B S. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. దీనిలో అయితే ఎమోషనల్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ అంటే ఫుల్ మిక్స్ అయితే ఉంటుంది గైస్. ఫస్ట్ అంతా ఎంటర్టైన్మెంట్ ఉన్నా లాస్ట్లో వచ్చేసి ఎమోషన్తో మంచి మెసేజ్ అయితే ఇచ్చారు గైస్. ఈ మూవీలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పటికి కూడా టీవీలో అయితే వస్తుంటుంది. చాలామంది మర్చిపోకుండా సన్నివేశాలు అయితే ఫన్నీ ఫన్నీగా చూస్తుంటారు చాలామంది. ఇది ఒక మంచి మూవీగా అయితే చెప్తుంటారు మెగాస్టార్ చిరంజీవి గారు అయితే ఈ మూవీ గురించి. అలాగే రెండు వేల నాలుగులో వచ్చిన టాప్ ఫైవ్ మూవీస్ అయితే ఇవే గైస్. మీకు ఏమైనా మిస్ అయ్యింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. అలాగే నేను చెప్పిన మూవీస్లలో మీకు ఎక్కువ ఎన్నిసార్లు చూశారో ఈ మూవీలలో నేను చెప్పిన టాప్ ఫైవ్ లిస్ట్లో మీకు మీరు ఎక్కువగా చూసిన మూవీ ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తా గైస్. అందరికీ జై హింద్. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.